Sankranti సంబరాలైతే ఘనంగా ముగిశాయని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు అందరి దృష్టి కూడా ఎన్ని వేల కోట్ల రూపాయలు చేతులు మారాయి, దీనికి సంబంధించి అంతా కూడా చర్చనీయాంశంగా మారింది. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇటు ఉభయ గోదావరి జిల్లాలతో పాటు ఇటు కృష్ణా, ఎన్టీఆర్ జిల్లా, గుంటూరు జిల్లాలు వీటిల్లో చూసుకుంటే ధన ప్రవాహం రెండు వేల కోట్ల రూపాయల మేర ధన ప్రవాహం జరిగిందనే వార్తలైతే పెద్ద ఎత్తున వస్తున్నాయి. ఎందుకంటే ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ సంక్రాంతికి అక్కడున్నటువంటి స్థానికులు, ఆ జిల్లా వాసులు మాత్రమే కాదు, ఇటు వేరే ప్రాంతాలు, వేరే జిల్లాలు, వేరే రాష్ట్రాల నుంచి కూడా ఎక్కువగా ఇటు కోనసీమ జిల్లాలకు కానీ ఇటు కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లాకు ఎక్కువగా కూడా వస్తూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ పల్లెటూరు వాతావరణంలో ఈ పండుగ అత్యంత వైభవంగా జరుపుతూ ఉంటారు. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఆ కోళ్ల పందాలు, ఎందుకంటే కోళ్ల పందాలు, పేకాట, గుండాట తదితర ఆటల్లో కోట్ల రూపాయల బెట్టింగ్ అనేది అక్కడ పెడుతూ వస్తూ ఉంటారు. మన అధికారికంగానే చూసాము, కోనసీమలో ఆ గత గతం రెండు రోజుల క్రితం ఒక వ్యక్తి కోటి యాభై మూడు లక్షల రూపాయలు ఒక కోడి పందెంలోనే గెలిచాడు. నిన్నగాక మొన్న కనుమ రోజు చూసుకున్నట్లయితే మన ఇక్కడ కృష్ణా జిల్లాలోనే ఒక వ్యక్తి హైదరాబాద్ వాసి ఇంకొక కోటి రూపాయలు కోడి పందెంలో గెలిచారు. ఇవన్నీ కూడా అధికారికంగా మనకి బయటకు వచ్చినటువంటి లెక్కలైతే, ఇలా మనకి బయటకు రాకోకుండా మారుమూల ప్రాంతాలలో, పల్లెల్లో ఒక కోట్ల రూపాయల్లో జరిగినటువంటి బెట్టింగ్లు ఏ విధంగా ఉంటాయో మనం చూసుకోవచ్చు. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఒక హైదరాబాద్ ఇటు తదితర ప్రాంతాల నుంచే ఆ రాజకీయ నాయకులు కోనసీమ జిల్లాలకు వచ్చారు. పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు కూడా కోనసీమ జిల్లాలోకి వచ్చి సరదాగా వాళ్ళు థ్రిల్ కోసం ఇలా బెట్టింగ్స్ వాటన్నిటిలో కూడా కొన్ని లక్షల కోట్ల రూపాయలు అనేది వెచ్చించడం అనేది కొన్ని సంవత్సరాలుగా వాళ్ళకి ఆనవాయితీగా వస్తుంది. కోర్టు ఎన్ని ఆంక్షలు పెడుతున్నప్పటికీ కూడా జంతు హింస చేయకూడదు, కోళ్ళ కోళ్ళను ఇబ్బంది పెట్టకూడదు అని చెప్పి కూడా ఎన్ని ఆంక్షలు పెడుతున్నప్పటికీ కూడా అయితే కోళ్లకు మేము ఇబ్బంది పెట్టలేదు, కత్తి కట్టకోకుండానే కోడి పందాలు నిర్వహిస్తున్నామనే పేరుతో పెద్ద ఎత్తున కోళ్ల పందాలు అయితే ప్రతి ఏటా కూడా జరగటం అనేది మనం ఆనవాయితీగానే చూస్తూ ఉన్నాము. సో ఈ నేపథ్యంలో ప్రధానంగా ఇటు ఈ నాలుగు జిల్లాలు, మరి ముఖ్యంగా కోనసీమ జిల్లాల్లోనే నూట యాభై కోట్ల పదిహేను వందల కోట్లు పదిహేను వందల కోట్ల రూపాయలు ఆ చేతులు మారినట్టు కూడా ఒక పందాలు బెట్టింగుల్లోనే పెట్టినట్టు కూడా మనకైతే వార్తలు వస్తున్నాయి. మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ సంక్రాంతి వేళ ఈ కోడి పందాలు కానీ, పేకాట, గుండాట తదితర ఆటలన్నిటికీ కలిపి మనం ఆ రెండు వేల కోట్ల రూపాయల మేర ధన ప్రవాహం అనేది జరిగినట్లయితే అధికారికంగా మనకైతే లెక్కలు అందుతున్న పరిస్థితి అయితే మనకి కనిపిస్తా ఉంది. దీనికి దీనికి సంబంధించి మొత్తంగా అంటే చాలా మంది కూడా కోళ్ళ పందాల్లో ఎంజాయ్ చేస్తూ ఉంటారు అనమాట. ఒక మగవాళ్ళనే కాదు, లేడీస్ కూడా ఈ బెట్టింగ్లో పెద్ద ఎత్తున పాల్గొంటూ ఉంటారు. లక్షల రూపాయలు వెచ్చించి వాళ్ళు కూడా బెట్టింగ్స్ కాయటం అనేది మనం విజువల్స్ లో కూడా చాలా చోట్ల చూసాం కూడా. ఎందుకంటే వాళ్ళంతా ఆసక్తి చాలా ఇంట్రెస్ట్ గా ఉంటారు అన్నమాట. ఈ మూడు రోజులు వాళ్ళు ఎంత సంపాదించారనేది కాదు, ఎంత పోగొట్టుకున్నారు అనేది కూడా అక్కడ విషయం కాదు, ఎంజాయ్ చేసామా లేదా అనేది మాత్రమే వాళ్ళంతా కూడా చూస్తూ ఉంటారు. కాబట్టి విచ్చలవిడిగా ఈ సంక్రాంతి ఏదైతే భోగి, కనుమ, సంక్రాంతి మూడు రోజులు ఉంటాయి. మూడు రోజుల్లో మాత్రం పెద్ద ఎత్తున బడా బడా పారిశ్రామికవేత్తలు, రాజకీయవేత్తలు అందరూ కూడా డబ్బుల్ని విచ్చలవిడిగా ఖర్చు పెట్టడం అనేది మనం చూస్తూ ఉన్నాం. సో ఈ నేపథ్యంలో ఈ పందాలకు రెండు రెండు వేల కోట్ల రూపాయల మేర ధన ప్రవాహం జరిగిందని అయితే మనకి వార్తలు వస్తున్నాయి. ఇదే ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ రాంబాబుతో Lakshmi, One India News Telugu, Vijayawada.